ఆయన జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి మా ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజుకు విశాఖ వాసులంతా కలిసి విశాఖ ప్రజలందరూ ఆశీస్సులతో నిన్న జీవీఎంసీలో ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు నిన్న ఇచ్చారు. కూటమి ప్రభుత్వం జీవీఎంసీ పీఠం కైవసం చేసుకోవాలని చెప్పి విశాఖ ప్రజలందరూ కూడా ఆశీర్వదించినటువంటి రోజు. ప్రజాస్వామ్యబద్ధంగా, చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా కూటమి విజయం సాధించింది. ఆంధ్రప్రదేశ్లో ఐదు కోట్ల మంది ప్రజలు సంబరాలు జరుపుతున్నటువంటి రోజు నిన్న. జగన్ అరాచక పాలన పోయి తొమ్మిది నెలలైన తర్వాత సరికొత్త అభివృద్ధిలో జీవీఎంసీ పురుడు పోసుకుందనడానికి ఎంతో ఆనందంగా సంతోషం వ్యక్తం చేశారనంతా కూడా. గురువింద కింద మచ్చ గురించి తెలియనట్టు వైసీపీ నేతలందరూ సాక్షాత్తు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి విశాఖ జిల్లాలో మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నిన్న కొత్త మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు వారికి అప్రజాస్వామ్యం లాంటి మాటలు మాట్లాడుతున్నారు. నైతికత గురించి మాట్లాడుతున్నారు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశామని చెప్పి నేను మాట్లాడుతున్నారు వాళ్ళు. రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు ఎన్నికల్లో గెలిచినటువంటి జనసేన ఎమ్మెల్యే రేపాక వరప్రసాద్ని వైసీపీలో తీసుకెళ్ళినప్పుడు ఆ అప్రజాస్వామ్యం ఏమైంది? ఇరవై మూడు మంది టీడీపీ శాసనసభ్యులు ఉంటే వైసీపీ వారు బలవంతంగా బెదిరించి మరీ వాళ్ళని లాక్కొనిపోయారు. అప్పుడు అప్రజాస్వామ్యం కాదా అని చెప్పి అడుగుతున్నాం మేము. ఇక జీవీఎంసీ విషయానికి వద్దాం. జీవీఎంసీ ఎన్నికల సమయంలో ఎవరైతే Telugu Desam party, Janasena party, B J P corporator పోటీ చేద్దాం అనుకుంటా ఉన్నారో వారందరినీ నామినేషన్ లేకుండా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతూ ఉంటే మీరందరూ అడ్డుకున్న మాట వాస్తవం కాదా? వీళ్ళు రాజ్యాంగబద్ధంగా ఎన్నికలు జరుగుతున్న సమయంలో నైతికత విలువల గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు. నిన్న కరోనా సమయంలో సాక్షాత్తు ఒక బీసీ అభ్యర్థి వానపల్లి రవికుమార్ కరోనాతో చనిపోతే అక్కడ ఉప ఎన్నిక జరిగినప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి, విశాఖ కసాయి ఉన్నటువంటి విజయసాయి రెడ్డి, మరి అప్పుడు ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి మాజీ మంత్రి కన్నబాబు, మరి కోరుకుంటే అమరు అందరూ ఉన్నారు కదా. రోజు మూడు గంటల నలభై నిమిషాలకి బీరువా సింబల్ ఉంది బిపిన్ చేయనటువంటి ఇండిపెండెంట్ అభ్యర్థి. వైసీపీ అభ్యర్థి లేకపోతే అప్రజాస్వామికంగా అక్కడ ఉన్నటువంటి ఆరో రిటర్నింగ్ ఆఫీసర్ని బదిలీ చేసి మరి ఇండిపెండెంట్ అభ్యర్థి ఉన్నటువంటి బిపిన్ చేయకి మూడు గంటల నలభై నిమిషాలు బీరువా సింబల్ ఉన్నదాన్ని నాలుగు గంటల కల్లా ఫ్యాన్ సింబల్ ఎలా వచ్చింది? అప్పుడు ఏమైంది మీది? అప్పుడు మీరు చేసినటువంటి చర్య ఏమిటి? అప్పుడు మీరు రాజ్యాంగాన్ని కూనీ చేయలేదా? మీరు కరోనాతో ఒక తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చనిపోతే నైతిక విలువలు లేకుండా అప్రజాస్వామ్యబద్ధంగా మీరు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిని రాజ్యాంగబద్ధంగా కాకుండా రాజ్యాంగ విరుద్ధంగా మీరు నించోబెట్టిన నీచమైన వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులు మీరు. ఇదే తెలుగుదేశం పార్టీ ప్రజెంట్ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు గారు శాక్య రిసార్ట్స్ ఎదుర్కొంటూ ఉన్నటువంటి ఆయన స్థలం బలవంతంగా బెదిరించి వైసీపీ మాజీ మంత్రి బలవంతంగా దోచుకున్న మాట వాస్తవం కాదా? అప్పుడు అది మీకు అప్రజాస్వామ్యం అనిపించలేదా మీకు? సాక్షాత్తు గీతం కాలేజ్ మీ అందరికీ తెలుసు. గీతం విద్యా సంస్థలకి విజయసాయి కసాయి రెడ్డి, విశాఖ కసాయి రెడ్డి విజయసాయి రెడ్డి అప్పుడు అర్ధరాత్రి మీద బుల్డోజర్లు పెట్టి కొన్ని వందల మంది పోలీస్ అధికారులు పెట్టి, రెవెన్యూ అధికారులు, జీవీఎంసీ అధికారులు పెట్టి ఇదే విశాఖ ఎంపీ భరత్ గారు చెందినటువంటి గీతం కాలేజు రక్షణ గోడని కూల్చివేయలేదా మీరు? అప్పుడు మీకు అప్రజాస్వామ్యం కనిపించలేదా మీకు? మీరు ఇవాళ అప్రజాస్వామ్య పార్టీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఆయన మేయర్ చేస్తానని చెప్పి, మేయర్ పదవి ఇస్తానని చెప్పి ఇరవై ఒకటో వార్డులో కార్పొరేటర్ నిల్చోబెట్టి గెలిచిన తర్వాత నిండు సభలో ఇదే జీవీఎంసీ కౌన్సిల్లో ఆయన్ని మీరు మభ్యపెట్టి మోసం చేసి ఒక బీసీ యాదవ్ని మోసం చేసినటువంటి చరిత్ర అప్పుడు జగన్మోహన్ రెడ్డి మాజీ మంత్రి గుర్తు రాలేదా? అప్పుడు మీ నైతిక విలువలు ఏమైంది? ఇప్పుడు మీరు నైతికత గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ ప్రజాస్వామ్యం అనేటువంటి మాట గుర్తుకొస్తా ఉన్నాయి. మీ పార్టీ జెండా వైసీపీ జెండా కోసం అక్కయ్యపాలెంలో అరవై మూడు లక్షల రూపాయలు ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి మీరు అక్కడ స్తంభాలు పాతి మరి జెండా ఎగరేశారు మీ యొక్క వైసీపీ జీవీఎంసీ ఫ్లోర్ లీడర్. ఏ అప్పుడు అనిపించాలి కదా అప్రజాస్వామ్యం అని? అభివృద్ధిని చూసి కార్పొరేటర్లు కూటమి పార్టీలోకి వస్తుంటే ఎందుకు వైసీపీ నేతలు ఇవాళ ఇష్టానుసారంగా వచ్చ నీచాలు మరిచి మీరు ఎందుకు ఇలా మాట్లాడుతూ ఉన్నారు? అసలు ఎందుకు కార్పొరేటర్ కానీ రాజకీయ భవిష్యత్తులో వాళ్ళు వైసీపీలో ఎందుకు ఉండాలి? ఋషికొండ భవనాన్ని కట్టి వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడానికా? సైలెంట్ గా బాబాయ్ లేపేసి ఏ కేసు లేకుండా సంవత్సరాల తరబడి సానుభూతి పొందాలనేటువంటి ప్రయత్నం చేయడానికా మీరు మీ పార్టీలో ఉండాలి? భూమి భూమి లాంటి బ్రాండ్తో మద్యాన్ని అడ్డగోలుగా దోచుకుని వందల వేల కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడినటువంటి మీకా మీ పార్టీలో ఉండాలని అడుగుతున్నాం.